ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా బంగ్లాదేశ్పై టీమిండియా చాలా అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ కెప్టెన్ రిజ్వన్. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని పాకిస్తాన్ కెప్టెన్ రిజ్వాన్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. అటు బ్యాటింగ్లోను, ఇటు ఫీల్డింగ్లోను, అలాగే బౌలింగ్లో చాలా అద్భుతంగా కనిపిస్తుంది టీమిండియా జట్టు. దీంతో ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి, అక్షర్ పటేల్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. బ్యాటింగ్ విషయంలో అయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ ఇలా చాలా అద్భుతమైన ఆటగాళ్ళు ఉన్నారు. దీంతో ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు.